అంతర్జాతీయ మార్కెట్లో రూపాయి పతనం కొనసాగుతూనే ఉంది. భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందంపై అనిశ్చితి, విదేశీ పెట్టుబడుల అవుట్ఫ్లో, డాలర్ కొనుగోలు పెరగడం వంటి కారణాలు రూపాయి విలువపై తీవ్ర ప్రభావం చూపించాయి. తాజా ట్రేడింగ్లో రూపాయి 28 పైసలు క్షీణించి డాలర్తో పోలిస్తే 90.43 రూపాయల వద్దకు చేరి సరికొత్త జీవనకాల కనిష్టాన్ని నమోదు చేసింది. విదేశీ నిధుల ప్రభావం ఇదే విధంగా కొనసాగితే రూపాయి విలువ మరికొద్ది రోజుల్లో 90.70 నుంచి 91 మార్కును కూడా తాకే అవకాశముందని మార్కెట్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. గత కొన్ని నెలలుగా భారత ఈక్విటీ, డెట్ మార్కెట్ల నుంచి విదేశీ ఇన్వెస్టర్లు భారీగా తమ పెట్టుబడులను వెనక్కి తీసుకుంటున్నారు. దిగుమతిదారులు తమ చెల్లింపుల కోసం ఎక్కువగా డాలర్లను కొనుగోలు చేయడం కూడా రూపాయి మారకం విలువపై ప్రతికూల ప్రభావం చూపుతోందని చెప్పాలి. రూపాయి బలహీనతతో పాటు దేశీయ స్టాక్ మార్కెట్లు కూడా అదే రీతిలో ప్రభావితమవుతున్నాయి. IT, banking, FMCG రంగాల్లో ఒత్తిడి కొనసాగుతుండటంతో బెంచ్ మార్క్ సూచీలు రెడ్ జోన్లోనే ఉన్నాయి. విదేశీ పెట్టుబడిదారుల విక్రయాలు మార్కెట్లో అనిశ్చితిని మరింత పెంచుతున్నాయి.